గుంటూరు జిల్లా మంగళగిరి సమాచార హక్కు చట్టం రాష్ట్ర ప్రధాన సమాచార కమిషనర్గా Wajah Srinivasa Rao బాధ్యతలు. ఈ అవకాశాన్ని ఇచ్చిన కూటమి ప్రభుత్వంకి ధన్యవాదములు. సామాన్యులకి సమాచారం నా వంతుగా ప్రయత్నం చేస్తాను. ఇప్పటికే 14,000 కేసులు పెండింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సమాచార హక్కు చట్టం రాష్ట్ర ప్రధాన సమాచార కమిషనర్ Wajah Srinivasa Rao బాధ్యతలు చేపట్టారు. RTI చట్టం అమలు, పెండింగ్ కేసులు, అధికారుల బాధ్యతలు, ఇతర అంశాలపై ఆయన స్పందించారు. రాష్ట్రంలో పారదర్శక పాలనకు కీలకమైన సమాచార హక్కు చట్టాన్ని మరింత బలోపేతం చేస్తానంటున్న చీఫ్ కమిషనర్ Wajah Srinivasa Rao తెలిపారు. బాధ్యతలు స్వీకరించిన వజ్జా శ్రీనివాసరావుకి పలువురు మిత్రులు, శ్రేయోభిలాషులు, సన్నిహితులు, బంధుమిత్రులు శుభాకాంక్షలు తెలియజేశారు.
మిత్రులు కమిషనర్లకి, ఈ సమాజానికి సేవ చేసే అవకాశాన్ని కల్పించిన గవర్నర్ గారికి, his excellency governor గారికి, ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు వారి మంత్రివర్గ సహచరులకు, చీఫ్ సెక్రటరీ విజయానంద్ గారికి మా అందరి తరఫున కృతజ్ఞతలండి. సమాచార హక్కు చట్టము ప్రాథమిక హక్కు. ప్రాథమిక హక్కుని ఇంప్లిమెంట్ చేయడానికి ఒక ఇండిపెండెంట్ అథారిటీగా సమాచార కమిషన్ని నియమించడం, సమాచార హక్కు చట్టం తీసుకురావడం జరిగింది. దాన్ని తదనుగుణంగానే ఈ సమాచార కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే సామాన్యుడికి కూడా సమగ్రమైన ఏదైతే ఇండియాలో కానీ మన ఆంధ్రప్రదేశ్లో కానీ అన్ని డిపార్ట్మెంట్లలో మనకు సంబంధించిన అన్ని వివరాలు అక్కడ ఉంటాయి. మన డాక్యుమెంట్లు కానీ, ల్యాండ్ ఇష్యూస్ కానీ, ఎవ్రీథింగ్ అవన్నీ తెలుసుకునే హక్కు ప్రతి పౌరుడికి ఉంది. ఆ పౌరుడి దాకా అవి అందించేదానికి, వాళ్ళకి సులభతరంగా తీసుకొచ్చేదానికి ఈ కమిషన్ ఏర్పాటు జరిగింది. సోదరు మా సహచర కమిషనర్లతో మేము ఆ ప్రయత్నాన్ని విజయవంతంగా నిర్వహించి ప్రభుత్వం వద్ద ఉన్న సమాచారాన్ని ప్రజలకు అందుబాటులో తెచ్చి వాళ్ళకి రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి ప్రాథమిక హక్కుని అమలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రెండు, ఏదైతే సమాచారాన్ని అర్జీదారుడు అడుగుతున్నాడో అడిగిన సమయానికే ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద ఉంది. అప్పిలేట్ అథారిటీ ఉన్నారు, వాళ్ళందరికీ మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే చట్ట ప్రకారం వాళ్ళకి ఇవ్వాల్సిన సమాచారాన్ని చట్టంలో నిర్దేశించిన టైంలోపు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. మా దాకా అప్పీల్స్ రాకుండా చూడండి. అప్పీల్స్ మా దాకా వస్తే ప్రజలు టైము వాళ్ళు పాపం 3 నెలలు తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. ప్లస్ అధికారులు కూడా వాళ్ళ ఆఫీస్ మానుకొని ఇక్కడ ఆఫీస్ చుట్టూ తిరగాల. ఈ చట్టానికి ఉన్న పవర్స్ అన్ని వాడవలసిన పరిస్థితి దయచేసి తీసుకురావద్దు. అలా తీసుకురాకుండా చూడాలని కోరుకుంటున్నాను. తీసుకురావాల్సి వస్తే చట్టాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తామండి. రెండు, ఇప్పుడు దాకా జరిగిన పాత వాటిని నేను తవ్వాలని అనుకోవట్లేదు. సుమారుగా 14,000 పైచిలు కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఇంకా కొన్ని స్క్రూటినీ దశలో ఉన్నాయి. అంటే కమిషన్లోనే 14,000 పైచిలు కేసులు పెండింగ్ ఉంటే అప్పిలేట్ అథారిటీ దగ్గర, ప్రైమరీ అథారిటీ దగ్గర ఇంకెన్ని ఉన్నాయి మీరు అంచనా వేయండి. ఇవన్నీ సాధ్యమైనంత వాటికి మా మిత్రుల యొక్క సహకారంతో ఎర్లీగా డిస్పోజ్ చేసి సమాచారాన్ని సామాన్యుడికి అందుబాటులో తీసుకురావడానికి కావాల్సిన చర్యలన్నీ తీసుకుంటామండి. ఈ క్రమంలో ఈ సమాచార హక్కు చట్టాన్ని అమలు చేసే దాంట్లో మీడియా ప్రతినిధులు చాలా కీలక పాత్ర అండి. దయచేసి మీరందరూ కూడా మాకు సహకరిస్తే రాజ్యాంగం ద్వారా ఏదైతే ప్రజలకు ఉన్న ప్రాథమిక హక్కు సమాచార హక్కు ఉందో అది విజయవంతంగా అమలు చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తామండి. Thank you, thank you అన్న.